నమస్తే, welcome to Suman T V Karimnagar. నా పేరు వినయ్. ప్రస్తుతం మనం కరీంనగర్ లోని నగ్నూరులో ఉన్నాము. ఇక్కడ చాలా ప్రాముఖ్యత కలిగిన దేవాలయం అయితే ఉందండి. మీరు చూసుకోవచ్చు, శ్రీ దుర్గా భవాని దేవాలయం. ఇక్కడికి వస్తే చాలా మంది కోరికలు నెరవేరుతా ఉంటాయి. సో ఆషాఢ మాసం సందర్భంగా చాలా మంది భక్తులు, సో మహిళలు కూడా పెద్ద ఎత్తున పూజలు చేస్తా ఉన్నారు. ఒక్కొక్క సమయంలో అమ్మవారి మాలల సమయంలో మాత్రం వేల మంది భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటా ఉంటారు. గుడి లోపలికి వెళ్ళి పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాము. మళ్ళీ అమ్మవారిని కూడా దర్శనం చేసుకుందాం రండి. ఫైనల్ గా మనం అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ముఖద్వారం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. లోపల అమ్మవారి పూజలు కూడా జరుగుతా ఉన్నాయి. ఆషాఢ మాస సందర్భంగా నిత్యం పూజలు జరుగుతున్నట్టుగా ఇక్కడ తెలుస్తా ఉంది. అమ్మవారి టెంపుల్ లోపల భక్తుల యొక్క కోలాహలాలు ఏ విధంగా ఉన్నాయి, అమ్మవారికి ఏ విధమైన పూజలు చేస్తున్నారు, ఒక్కసారి లోపలికి వెళ్దాం పదండి. సో ముందుగా టెంపుల్ లోపలికి వెళ్లే ముందు ఇక్కడైతే మన కాళ్ళు అయితే కడుక్కోవాలి. చూడొచ్చు, చాలా బాగా ఆ, ఉందన్నమాట ఇక్కడ. సో పాదాలు అయితే కడుక్కున్నాము. ఒక్కసారి అమ్మవారి టెంపుల్ లోపలికి వెళ్దాం ఇప్పుడు. సో మనమైతే ప్రస్తుతం లోపలికి వచ్చాము. మనకి లెఫ్ట్ సైడ్ లో వినాయకుని టెంపుల్ కూడా కనిపిస్తా ఉంది. రైట్ సైడ్ లో ఆ ఆ, శంకరాచార్య దేవాలయం కూడా కనిపిస్తా ఉంది. ఒకసారి లోపలికి వచ్చిన తర్వాత ఎంత ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది అంటే ఇక్కడ సో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒకసారి ఆ వినాయకుని టెంపుల్ దగ్గర కూడా వెళ్దాం, ఒకసారి చూద్దాం ఏ విధంగా పూజలు అందుకుంటున్నాడు విఘ్నేశ్వరుడు అనేది ఒకసారి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సో ముందుగా ఏ టెంపుల్ కి వచ్చినా కూడా ఫస్ట్ వినాయకుడిని, విఘ్నేశ్వరుని దర్శించుకున్న తర్వాతే చాలా మంది లోపలికి వెళ్తా ఉంటారు. సో ఒక్కసారి లోపలికి వెళ్దాం. సో విఘ్నేశ్వరుడు పూజలు అందుకుంటున్నాడు. ఎంత నీట్ గా ఎంత ప్రశాంతంగా ఉందంటే టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంది. తప్పకుండా దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. నగ్నూరు శ్రీ దుర్గా భవాని టెంపుల్, అమ్మవారి టెంపుల్. విఘ్నేశ్వరుడికి పూజలు నిర్వహిస్తున్న అయ్యవారు మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాము. నమస్తే అండి.
नमस्ते।
సో आप कितने साल से कर रहे?
हम अभी दो साल से कर रहे हैं।
दो साल से।
हाँ।
डेली कितने लोग आते हैं?
हाँ, डेली भक्त ज़्यादा है। शुक्रवार और मंगलवार संडे ज़्यादा भक्त होते हैं, बाकी कुंचम भक्त हैं।
हम्म हम्म अम्मावार के माले के दिन पे कितने लोग आते हैं आप?
हाँ, माला के दिन पे पूरा फुल रहते, हाउस फुल।
हम्म हम्म थोड़ा भी टाइम नहीं रहते?
हाँ, नहीं रहते, माला के टाइम पे थोड़ा भी टाइम नहीं रहते, पूरा हाउसफुल रहते।
टाइमिंग कैसा है?
Timing morning six to twelve, సాయంత్రం five thirty to eight.
Okay. So చూస్తున్నారు కదా, ఆ మార్నింగ్ సిక్స్ నుంచి ట్వెల్వ్ వరకు, మళ్ళీ five to evening five to eight o'clock వరకు ఆ టెంపుల్ తెరిచే ఉంటుంది. మాల సమయంలో చాలా మంది భక్తులు అసలు కిటకిటలు ఆడుతూ ఉంటారు ఇక్కడ. అసలు ఇంత కూడా కొంచెం కూడా స్పేస్ ఉండదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాగే మనకి వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్ లో మనకి నవగ్రహాలు కూడా ఉన్నాయి, అక్కడ చూసుకోవచ్చు. ముందుగా నవగ్రహాలని దర్శనం చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కాళ్ళు కడుక్కొని టెంపుల్ లోపలికి అయితే వస్తారు. సో చూశారు కదా, ఇది శంకరాచార్య వారి దేవాలయము. ఒక్కసారి లోపలికి వెళ్దాం, ఏ విధంగా ఉంది రండి. శంకరాచార్య దేవాలయం అర్చకులు అయితే ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే.
नमस्ते महादेवा, मेरा नाम अजय विधवा है, मैं काशी वाराणसी से आया हूँ। ये आदि गुरु शंकराचार्य हैं, इनके लिए कहा गया गुरु ब्रह्मा गुरु विष्णु गुरु देवो महेश्वरा गुरु साक्षात परब्रह्मा तस्मै श्री गुरुवे नमः। अखंड मंडलाकारं व्याप्त येन चराचरम तत्प्रसन्न तस्मै श्री गुरुवे नमः। ये आदि गुरु शंकराचार्य हैं। यहाँ काफी भक्त आते रहते हैं, गुरु के दर्शन पाते हैं, गुरु की कृपा होती है। लिखा भी है कि जय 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 हनुमान गोसाई कृपा करो गुरु देव की नहीं। जब तक गुरु की कृपा नहीं होगी तब देव की कृपा होगी। इसलिए आदि लोग आदि गुरु शंकराचार्य के पास भक्त लोग आते रहते हैं।
శంకరాచార్య వారి దేవాలయంలో కూడా మనము సక్సెస్ఫుల్ గా దర్శనం చేసుకున్నాము. ఒక్కసారి ఇప్పుడు అమ్మవారి టెంపుల్ లోపలికి వెళ్దాం. అమ్మవారిని ఆ టెంపుల్ లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాం రండి. సో లోపలికి వచ్చిన తర్వాత ఇది అమ్మవారి లోపల సన్నిధి లోపలికి ఆ రెండవ గోపురం నుంచి లోపలికి వచ్చిన తర్వాత అమ్మవారి సన్నిధి అన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు అమ్మవారి ధ్వజస్తంభం ఎంత పెద్దగా ఉందో. ఆ లోపల చూసుకున్నట్టయితే ఎంత ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారు కొలువుదీరున్నారు. ఒక్కసారి లోపలికి వెళ్దాం, పూజ చేయించుకుందాం రండి. సో ఎప్పుడు కూడా ఇక్కడ చాలా మంది శుక్రవార సమయంలో కానివ్వండి, సోమవార సమయంలో కానివ్వండి, చాలా భక్తుల రద్దీ అయితే చాలా ఉంటది. ఈ రోజు ఆదివారం, పైగా ఆషాఢం కాబట్టి ఆ తక్కువ కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నారు ఇక్కడ. ఒక్కసారి లోపలికి వెళ్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవాని అమ్మవారి టెంపుల్ ఇన్ఛార్జ్ అయిన మధుసూదన్ గారు మనతో ఉన్నారు. ఒక్కసారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో చెప్పండి.
జయ భవాని. ఇది శృంగేరికి సంబంధించిన శంకర మఠము, పరివార సమేత దుర్గా భవాని ఆలయము, నగ్నూరు, కరీంనగర్ జిల్లా. తర్వాత ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి, ఆషాఢ నవరాత్రులు జరుగుతున్నాయి. ప్రతిరోజు ఆరవ తేదీ నుంచి ప్రతిరోజు ఒక కూరగాయతోని అలంకరణ జరుగుతుంది. తర్వాత ఇరవై ఒకటో తారీఖు నాడు యాభై నాలుగు రకాలతోని శాకాంబరి అమ్మవారిని అలంకరించబడుతుంది. ఆ తర్వాత ఆ రోజు హోమం జరుగుతుంది. ఆ తర్వాత గురువందనం జరుగుతుంది. ఇక్కడ గురు పూజ కూడా జరుగుతుంది.
సో అందరికీ తెలిసిన నవరాత్రులు దసరా నవరాత్రులే, అలా కాకుండా ఇంకా అమ్మవారికి ఇంకా మూడు నవరాత్రులు ఉంటాయి.
నాలుగు నవరాత్రులు మొత్తం ఉంటాయండి. ఒకటి ఆ, వసంత నవరాత్రులు, ఒకటి మాఘ నవరాత్రులు, ఒకటి ఆషాఢ నవరాత్రులు, ఒకటి దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు. ఈ నాలుగు నవరాత్రుల్లో మన శృంగేరికి సంబంధించిన వారి ప్రకారం ఇక్కడ జరపబడును.
ప్రస్తుతం టెంపుల్ మెంబర్ కూడా మనతో ఉన్నారు. ఒక్కసారి మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు బత్తిని అనిల్ కుమార్ అండి.
సో నవరాత్రులు ఏ విధంగా జరుగుతున్నాయి?
నవరాత్రులు, ఆషాఢ నవ- నవరాత్రులు నిన్నటి నుంచి స్టార్ట్ అయినవి. నిన్నటి నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు, అంటే నవరాత్రుల్లో నా తొమ్మిది రోజులు వివిధ రూపాల అలంకరణలు జరుగుతాయి. నిన్న పుదీనా అలంకరణ, ఈ రోజు మీరు చూశారు దొండకాయలతో అలంకరణ జరిగింది. ఆ, ప్రతిరోజు ఒక ఆ, అవతారం, ఒక అలంకరణ జరుగుతుంది, వివిధ రకాల కూరగాయలతో జరుగుతుంది. ఆషాఢ మాసంలో జరిగే నవరాత్రులు చాలా విశిష్టమైనవి. ఇరవై ఒకటవ తేదీ వ్యాస పూర్ణిమ సందర్భంగా గురు పూజ, గురు పూజోత్సవము, గురు పూర్ణిమ అని పిలుస్తారు. గురు పూర్ణిమతో జరిగే పూజా కార్యక్రమాలతో ఈ ఆషాఢ నవరాత్రుల కార్యక్రమాలు ముగింపు ఉంటుంది.
శ్రీ కనకదుర్గ అమ్మవారి టెంపుల్, దుర్గా భవాని అమ్మవారి టెంపుల్లో ప్రస్తుతం ఇక్కడ గోశాల కూడా ఉంది. వచ్చిన భక్తులు కూడా గోవులకి మేత వేయొచ్చు, అలాగే గో సేవ కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి లోపల క్లియర్ గా విజువల్స్ చేసుకోవచ్చు. గోవులనైతే సురక్షితంగా ఇక్కడ గోశాలలో అయితే ఆ, రక్షిస్తున్నారు. ఇక్కడ చూడవచ్చు మీరు, గోవులకి ఆ, ఫ్యాన్స్ కూడా పెట్టి వారి వాటి యొక్క ఆరోగ్య ఆరోగ్యరీత్యా మరియు ఆ గో సేవల్లో భాగంగా భక్తులు కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి గోసేవ చేసుకుంటా ఉంటారు.
అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక్కడ ఆ ప్రశాంతమైన వాతావరణంలో అలా కాసేపు కూర్చున్న భక్తులు మనతో ఉన్నారు. ఒక్కసారి మాట్లాడి పూర్తిగా కనుక్కుందాం టెంపుల్లో ఏ విధంగా ఉందనేది. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి. ఫస్ట్గా ముందుగా ఈ అమ్మవారికి సంబంధించిన టెంపుల్ని కవర్ చేస్తున్న సుమన్ టీవీ గారికి మా ధన్యవాదాలు. మేము రెగ్యులర్గా ఈ గుడికి వస్తామండి. నా పేరు వచ్చేసి గుడెపు చిరంజీవి, నేను జగిత్యాల పనిచేస్తాను. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ఊరి చివర ఉండడం, ప్లస్ ప్రశాంతమైన వాతావరణము, మనకి ఎన్ని బాధలు ఉన్నా ఎన్ని కష్టాలు ఉన్నా మన మైండ్ సెట్కు నిమ్మలంగా ఉండడానికి కోసం అని చెప్పేసి మనం ఈ గుడికి వచ్చామండి. దీంట్లో భాగంగా ఏంటంటే వారాహి అమ్మవారికి సంబంధించిన నవరాత్రుల భాగంగా మా భార్య గారు ఆ వ్రతం చేస్తున్నారు. సో నేను.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు కళ్యాణి. నేను ఇక్కడ అపోలో బ్యాక్ సైడ్ నుంచి వచ్చాను. నేను రెగ్యులర్ గా ఈ టెంపుల్ కి వస్తూ ఉంటాను. నవరాత్రులు అంటే ఓన్లీ దసరా నవరాత్రులే కాకుండా ఆషాఢంలో కూడా శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రులు ఇక్కడ ఘనంగా జరుపుతారు. ఏ అన్నదానాలు చేస్తారు. రోజుకొక విశేషం. అమ్మవారికి రోజు ఒక రోజు దొండకాయలతో అలంకరణ, ఒక రోజు పూలమాలలతో, ఒక రోజు ఒక రకమైన కూరగాయలతో, ఒక రోజు దొండకాయలతో. అండ్ ఇప్పుడు ఈ ఆషాఢంలో చేసే ఈ స్పెషల్ పూజలు ఎలా ఉంటాయంటే మాకు గత మూడు సంవత్సరాల నుంచే తెలుసు. అంటే ఈ ఆషాఢంలో జరిగే నవరాత్రులు మేమైతే చేసుకున్న విధంగా నా ఫ్రెండ్స్ కి, చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ తెలియజేయడం జరిగింది. ఆ మొదటగా చేసుకున్నప్పుడు మేము ఒక ల్యాండ్ ఇష్యూ ఉండే, అది మాకు తీరిపోయింది. సెకండ్ టైం చేసుకున్నప్పుడు మేమే ఓన్ గా ల్యాండ్ కొనుక్కున్నాం. ఈసారిగా అమ్మదయ మా మీద ఎలా ఉంటుందో చూడాలని అనుకుంటున్నాం.
తాము ఏ కోరికలు కోరుకున్నా కూడా అమ్మవారు తన దగ్గరికి వచ్చి కోరుకున్న భక్తులందరికీ అమ్మవారు వారి కోరికలన్నీ నెరవేరుస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇక్కడ భక్తులతో మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకొక భక్తురాలైన తను ఆ అమ్మవారి వారాహి వారాహి విగ్రహాన్ని అయితే ఇక్కడ మనకైతే విగ్రహ రూపంలో అయితే ఇక్కడ డ్రా చేయడం అయితే జరిగింది. మంచి కలర్స్ తో అమ్మవారి విగ్రహ అమ్మవారి రూపాన్ని ఏ విధంగా ఆ చేసిందో ఒకసారి చూడండి. ఇక్కడ శాకంబరి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఒక భక్తురాలైతే ఆ తమ తన తన యొక్క భక్తిని ఈ విధంగా రంగులతో అమ్మవారి రూపాన్ని, వారాహి రూపాన్ని అయితే ఇక్కడ ఆర్ట్ వేయడం అయితే జరిగింది. ఎంత అద్భుతంగా వేసింది ఒక్కసారి మీరు ఇక్కడ క్లియర్ గా విజువల్స్ చూసుకోవచ్చు. ఎలా అనిపిస్తుందమ్మా టెంపుల్ కి వచ్చిన తర్వాత?
మాకు చాలా ప్రశాంతంగా, మంచిగా, భక్తి భావంగా మాకు ఇక్కడికి వచ్చినప్పుడు చ అన్ని మర్చిపోయి ఇక్కడే చాలా సేపు ఉంటే బాగుండేది అని అనిపిస్తుందండి. మాకు చాలా నచ్చింది. అందుకే చాలా సార్లు వస్తున్నాం మేము. మనసు కూడా ఎన్ని బాధలు ఉన్నా కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా అనిపిస్తుంది.
చిన్న పిల్లలతో సహా అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికైతే ఆ భక్తులు అయితే వచ్చారు. ఒక్కసారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కావ్య.
కావ్య. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాను.
ఉమ్.
ఎలా అనిపిస్తుంది అండి ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారి టెంపుల్ కి?
ఆ బాగుంటది. అమ్మవారి రూపము అన్ని ఇక్కడ, ఆ ఇక్కడ వాతావరణమైనా గానీ అన్ని చాలా బాగుంటది. ప్రతి నవరాత్రులప్పుడైనా, దుర్గా నవరాత్రులకైనా, ఆ మన శ్రావణ మాసం, ఆషాఢ మాసం, అన్ని మాసాల్లో ప్రత్యేకంగా అలంకరణ అయితే ఉంటది. అమ్మవారిని చాలా బాగా అలంకరిస్తారు. మనకు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే అమ్మవారి దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత భక్తులు బయటకు వచ్చారు. ఒక్కసారి మాట్లాడదాం ఎలా అనిపించిందో. నమస్తే, మీ పేరు?
నమస్తే, మైపాల్ నా పేరు. నేను కొండగట్టు నుండి వచ్చేసినాం, బల్వంతపూర్ విలేజ్. ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుండి చాలా గొప్ప అయిన టెంపుల్ కాబట్టి ఇక్కడికి ఒకసారి విజిట్ చేద్దామని ఇవాళ వచ్చడం జరిగింది. మాతో పాటు మా ఎస్ఆర్ఆర్ కాలేజ్ బృందం, మా ఎంఎస్సి మ్యాథ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ మొన్న వచ్చి విజిట్ చేసినాం. చాలా బాగుంది. వాళ్ళు కూడా వస్తా చూద్దాం అనేసి వాళ్ళకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
నమస్తే అండి, మీ పేరు?
రమ్యశ్రీ.
ఎలా అనిపిస్తుంది అండి?
చాలా బాగుంది. ఇక్కడికి చాలా సార్లు వచ్చినాం. ఒక three two three four times వచ్చినాం మేము. చాలా బాగా అనిపించింది. ఈ టెంపుల్ మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడికి వస్తే చాలా బాగుంటది, ప్రశాంతంగా ఉంటది, అన్ని బాగుంటాయి.
ఈ వెనకాల అన్నదాన కార్యక్రమం కూడా చేస్తా ఉంటారు కదా, ఎప్పుడైనా ట్రై చేశారా?
ఆ చేసినాం, చాలా బాగుంటది. ఫుడ్ ఏదైనా బాగుంటది. ఉమ్, అమ్మవారిది విగ్రహం అయినా ఏదైనా బాగుంటది. గుడి టెంపుల్ చాలా బాగుంటది, రావాల్సిందే తప్పకుండా.
సో అలా పూజ చేసుకొని అమ్మవారి దర్శనం అయిన తర్వాత అమ్మవారి వెనకాలనే ఉన్న ఈ బిల్డింగ్ లో అన్నదానం కూడా చేస్తా ఉంటారు. ప్రతి శుక్రవారం మరియు ఆదివారం రోజు చేస్తా ఉంటారు. నవరాత్రుల సందర్భంగా ఐదవ తేదీ నుండి ఇరవై ఒక తేదీ వరకు ఆ అమ్మవారికి నవరాత్రుల సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతూ ఉంటది. అలాగే ప్రతి నవరాత్రి సందర్భంగా తొమ్మిది రోజులు కూడా అన్నదానం చేస్తా ఉంటారు ఇక్కడ. సరే లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఎంత మందికి అన్నదానం చేస్తున్నారు, ఏమేం చేస్తున్నారు, ఒక్కసారి లోపలికి వెళ్ళి ఆ పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం రండి. సో శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆ, సేవ చేసుకోవడంలో అదృష్టం ఉండాలి. అలాంటి సేవలో భాగంగా వీళ్ళందరూ ఇక్కడ వాలంటీర్స్ గా వచ్చి తమ తమైతే అమ్మవారికి మరియు భక్తులకి ఎటువంటి లోటు లేకుండా అయితే సేవ చేస్తా ఉంటారు. ఒక్కసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు జ్యోతి.
ఎలా అనిపిస్తుందండి మీకు?
మాకు ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్.
ఇట్లా సేవ చేసుకోవడం మాకు బాగా ఇష్టం దేవునికి. మాకు ఇట్లా సేవ కల్పించిన మమతారెడ్డి అక్కయ్యకు చాలా thanks.
ఉమ్.
అమ్మవారికి పూజ చేసుకోవడం, సేవ చేసుకోవడం చాలా అదృష్టం అండి. ఈ రోజు వచ్చిన మేము ఫస్ట్ టైం. ఇక మీద కూడా రావాలనేటట్టు ఉంది. గుడి మంచిగా ఉంది. కూరగాయలతో అలంకరణ, వడ్డన చేసుడు, సేవ, మనం సేవ చేసుకోవాలంటే అదృష్టం ఉండాలి కదా. చాలా బాగుంది.
అమ్మవారి ఆలయానికి సంబంధించి కమిటీ మెంబర్స్ వాళ్ళు మరియు ఆ ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులకి అన్నదానంలో కూడా వీళ్ళు ఒక గ్రూప్ ని ఫామ్ చేసి చాలా మందికి అన్నదానం చేస్తా ఉన్నారు. అలాగే చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ప్రతి నవరాత్రుల సందర్భంగా ప్రతి ఎంతమంది అయినా రానివ్వండి భక్తులు మరియు అమ్మవారి మాల ధరించిన భక్తులతో సహా ఎంతమంది అయినా సరే మధ్యాహ్న సమయంలో దీక్ష చేపించి ఆ ప్రతి ఒక్క స్వామి దగ్గర నుంచి అయితే వాళ్ళు ఆ ఆశీర్వాదం పొందుతా ఉంటారు. ఒక్కసారి వారైతే ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పల్లెర్ల శ్రీనివాసు. జై భవానీ. ఇది దుర్గా భవానీ అన్న ప్రసారణ అనే ఒకటి ట్రస్ట్ లాగా టెంపుల్ నుండే పెట్టుకొని ప్రతి శుక్రవారం నూట యాభై మందికి, ప్రతి ఆదివారం నూట యాభై మందికి ఇక్కడ టెంపుల్కి వచ్చిన వాళ్ళకు అన్న ప్రసారణ మంచి క్వాలిటీ తోటి పెట్టాలని మా కాన్సెప్ట్. ఇట్లా ఫ్రెండ్స్, ఇలా టెంపుల్ కమిటీ మెంబర్స్ అందరం కలిసి సంవత్సరానికి పదివేల రూపాయలు చందా వేసుకొని ప్రతి అన్నప్రసారణ స్టార్ట్ చేయాలని సిక్స్ మంత్స్ నుండి స్టార్ట్ అయింది. ప్రతి శుక్రవారం పదకొండున్నరకు, ఆదివారం నాడు పదకొండున్నరకు డైలీ రెగ్యులర్గా వీక్లీ టూ టైమ్స్ ఉంటుంది. ఇప్పుడు నవరా ఉత్సవాలప్పుడు, ఇప్పుడు శాకంబరి ఉత్సవాలకు ఏ ప్రోగ్రామ్ జరిగినా ఆ రోజు అన్నప్రసారణ ఉంటుంది.
ఫుడ్ లో ఏమేం చేస్తా ఉంటారు?
అది పులిహోర ఉంటుంది ఒకరోజు, ఒకరోజు సిరా ఉంటుంది, రైసు, రెండు రకాల కర్రీ, సాంబార్, మజ్జిగ, చట్నీ ఉంటుందండి.
సో అమ్మవారికి ఇంత సేవలు అందిస్తున్న వీరికైతే అమ్మవారి దయ ఉండాలి, అమ్మవారి కరుణ ఉండాలి, వారు కోరుకున్న కోరికలన్నీ ఆ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మవారు ఇక్కడ ఉంటే అయ్యవారు కూడా అక్కడే ఉంటారు. అందుకే పక్కనే ఉన్న మన శివాలయం దగ్గరికి కూడా వచ్చాము. ఇక్కడ అర్చకులు కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కొండపల్లి సుధాకర్ శర్మ. ఇది పురాణం మహేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో ఈ దేవాలయం నిర్మించబడింది. ఇదే దినదిన వర్తమానంగా అభివృద్ధి చెందుతుంది. మన అమ్మవారి కార్యక్రమాలు ఎలా జరుగుతాయో మన శివ శివునికి ప్రతి సోమవారం అభిషేకము, నిత్య పూజా కార్యక్రమాలు, మాస శివరాత్రి రోజు అన్న పూజా కార్యక్రమం విశేషంగా జరుగుతుంది. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని పరిపూర్ణ శివానుగ్రహాన్ని పొందుతారు.
అమ్మవారి టెంపుల్ పక్కనే అయ్యవారు శివాలయం టెంపుల్ ఎదురుగానే ఆ హోమం చేయడానికి చాలా పెద్ద స్పేస్ అయితే ఉంది. ఇక్కడ సుమారుగా ఒక ఈజీగా ఒక యాభై నుండి వంద మంది అయితే కూర్చునే ప్లేస్ అయితే ఉంది. ఒకసారి లోపల క్లియర్ గా చూసుకోవచ్చు మీరు. శ్రీ దుర్గా అమ్మవారికి ఎప్పుడు నిత్యం పూజలు అందిస్తూ అమ్మవారి సేవల్లో ఉంటూ ఆ అమ్మవారి పూజల్లో నిమగ్నమై ఉన్న ప్రధాన అర్చకులు అయితే మనతో ఉన్నారు. ఒక్కసారి మాట్లాడదాం. నమస్తే సార్.
శృంగేరి దక్షిణామ్నాయ పీఠమైనటువంటి నగునూరు దుర్గా భవాని దేవాలయంలో ప్రతి సంవత్సరము కూడా నాలుగు నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. దాంట్లో మొదటిది వసంత నవరాత్రులు, తర్వాత ఆషాఢ మాసంలో వచ్చేటువంటి శాకంబరి ఉత్సవాలు, తర్వాత మాఘ నవరాత్రులు, తర్వాత శరన్నవరాత్రులు. ఈ విధంగా నాలుగు నవరాత్రోత్సవాలు కూడా బాగా ఘనంగా జరుగుతాయి. అందరికీ తెలిసినటువంటిది శరన్నవరాత్రి ఉత్సవాలు కాకుండా ఇక్కడ కూడా గుప్త నవరాత్రులు అన్ని ఈ యొక్క ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, మాఘ నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు అంటారు. ఇలా నాలుగు నాలుగు నవరాత్రులు కూడా ఈ యొక్క దుర్గా భవాని అమ్మవారికి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా శృంగేరి దక్షిణామ్నాయ పీఠాధీశ్వరులైనటువంటి భారతీ తీర్థ స్వామి వారు మరియు విధుశేఖర భారతి మహాస్వామి వారి యొక్క ఆశీర్ అనుగ్రహములతో జరుగుతూ ఉంటాయి. ఎక్కడైతే సప్తశతి అనేటువంటి ఏడు వందల మహామంత్రాలు అనుష్ఠానం చేయబడతాయో అక్కడ అమ్మవారి సాన్నిధ్యం ఉంటుంది. అమ్మవారు పిలిస్తే పలుకుతుంది. కాబట్టి ఈ యొక్క దుర్గా అమ్మవారి అందరికీ కూడా కొంగు బంగారమై ఈ యొక్క నగునూరు గ్రామంలో అమ్మవారు వెలిసి ఉన్నది. ఈ యొక్క అమ్మవారిని శాకంభరి రూపంలో ఎవరైతే అమ్మవారిని దర్శిస్తారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఆ యొక్క అమ్మవారికి నమస్కారం చేస్తూ స్వస్తి.
శ్రీ కనకదుర్గ అమ్మవారి టెంపుల్, దుర్గా భవాని అమ్మవారి టెంపుల్లో ప్రస్తుతం ఇక్కడ గోశాల కూడా ఉంది. వచ్చిన భక్తులు కూడా గోవులకి మేత వేయొచ్చు, అలాగే గో సేవ కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి లోపల క్లియర్ గా విజువల్స్ చేసుకోవచ్చు. గోవులను అయితే సురక్షితంగా ఇక్కడ గోశాలలో అయితే ఆ, రక్షిస్తున్నారు. ఇక్కడ చూడవచ్చు మీరు, గోవులకి ఆ ఫ్యాన్స్ కూడా పెట్టి వారి వాటి యొక్క ఆరోగ్య ఆరోగ్యరీత్యా మరియు ఆ గో సేవల్లో భాగంగా భక్తులు కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి గోసేవ చేసుకుంటా ఉంటారు. లోపల అమ్మవారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చిన కొందరు భక్తులు అయితే ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
లత అండి, కరీంనగర్ నుండి.
ఎక్కడి నుంచి? కరీంనగర్ నుండి. ఎలా అనిపిస్తది ఇక్కడ టెంపుల్ కి వచ్చినప్పుడల్లా?
మేము ఇదే ఫస్ట్ టైం అండి, చాలా బాగుంది. అమ్మ ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చారు ఇక్కడికి?
చాలా
సో ఏం పూజలు చేశారు ఈరోజు ఆషాఢ మాసం?
అది విఘ్నేశ్వరుడు, ఆ సుబ్రహ్మణ్య స్వామి, ఆ సుందరేశ్వర స్వామి.
సో సార్ ఎలా అనిపించింది లోపల టెంపుల్? ఫస్ట్ టైం వచ్చారు కదా?
చాలా బాగుందండి. మేము ఫస్ట్ టైం వచ్చాము. ఇది విశ్లేషణ మేము ఇదివరకు చూసుకుంటూ పోయాం, కానీ రావడం ఇది ఇక్కడ రావడం ఫస్ట్ టైం. లోపల విశ్లేషణ ఎలా ఉందంటే చూస్తే పైనుంచి గోపురం ఒక తిరుపతి, మరో తిరుపతి చూసినట్టు అనిపించింది అండి. ఈ విశ్లేషణ ఈ వాతావరణానికి వస్తే మళ్ళీ వెళ్ళడానికి కూడా మనసు ఒప్పుతలేదు. కాబట్టి మళ్ళీ మళ్ళీ రావాలని కూడా మేము మళ్ళీ కోరుకుంటున్నాము. భక్తులు కూడా ఆహ్లాదకరంగా ఉందండి. లోపల ప్రశాంతత, టెంపుల్ వారి స్వీకరణ, ప్రసాద తీర్థ ప్రసాదాలు కానీ అమ్మవారి అలంకరణ కానీ చాలా బాగున్నాయండి. మేము కూడా మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
చూశారు కదా నగ్నూర్ శ్రీ దుర్గాదేవి అమ్మవారి టెంపుల్ నగ్నూర్లో ఆ, శాకంబరి అమ్మవారి నవరాత్రోత్సవాల సందర్భంగా తేదీ ఆరవ తేదీ ఇరవై ఒకటో వరకు అమ్మవారి నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. కరీంనగర్తో పాటు ఇతర ఆ, గ్రామాల నుండి, ఇతర ఊర్ల నుండి చాలా మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటా ఉంటారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. తమ కోరికలు, కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతా ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఉన్న భక్తులు కూడా చెప్పడం జరిగింది. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ తో సుమన్ టీవీ ఎప్పుడు మీ ముందే ఉంటుంది. కెమెరా పర్సన్ బొద్దుల ప్రశాంత్, వినయ్, సుమన్ టీవీ, కరీంనగర్.